హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే రొయ్యల వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఈ ప్రాన్స్ ఫ్రై అనేది డ్రైగా లేకుండా వెట్గా వస్తుంది, అంటే గ్రేవీ గ్రేవీగా ఉంటుందండి. సో దీన్ని అన్నంలోకైనా బిర్యానీలోకైనా సైడ్ డిష్గా కలుపుకునే వీలుగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ప్రాన్స్ ఫ్రై ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలంటారండి. నోటికి కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం మ్యారినేషన్ కోసం అయితే ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ని నీట్గా వాష్ చేసుకుని, లాస్ట్ టైం వాష్ చేస్తున్నప్పుడు ఉప్పు నిమ్మకాయ రసం వేసి బాగా వాష్ చేసి వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, దాంట్లోకే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారపొడి వేసుకోండి. స్పైసీ లెవెల్ తక్కువ తినే వాళ్ళైతే 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్నా సరిపోతుంది. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కారం అనేది ప్రాన్స్కి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా అంతా పట్టేలాగా కలుపుకున్న తర్వాత మూత కవర్ చేసుకొని ఈ ప్రాన్స్ని ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న మసాలా కోసం ఒక ప్లేట్లోకి 2 ఇంచుల అల్లం ముక్కను ఇలా చెక్కు తీసి వేసుకొని, 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలను వేసుకొని కచ్చా పచ్చగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత కడాయి తీసుకొని కడాయిలోకి 3 నుంచి 4 పావుల నూనె తీసుకోండి. మనకు నూనె అనేది బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర ఫ్రై అవుతున్న టైంలో దీంట్లోకి ముప్పావు కప్పు సన్నగా తురుముకున్న ఉల్లి తరుగును వేసుకోండి. ఇక్కడ ఉల్లిపాయ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఆయిల్ తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా మనకు ఫ్రై అవుతున్న టైంలో ముందుగా రెడీ చేసిన అల్లం వెల్లుల్లి మిరియాల ముద్దను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన దాంట్లోకి ఒక చిన్న కప్పు ఫైన్గా ప్యూరీ చేసుకున్న టమాటో ప్యూరీని వేసుకొని ఈ టమాటో ప్యూరీని కూడా ఆయిల్ పైనకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, మీ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన దాంట్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టిన రొయ్యల్ని వేసుకోవాలి. జనరల్గా అయితే చాలామంది రొయ్యల్ని ఉడికించుకొని వండుకుంటారండి. అలా కన్నా మనకు ఇలా చేస్తే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు ఉప్పు కారం అనేది రొయ్య ముక్కలకు బాగా పట్టి టేస్ట్ చక్కగా ఉంటుంది. ఇలా వేశాక రొయ్య ముక్కలంతా కలుపుకొని మూత కవర్ చేసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత చూడండి, మనకు రొయ్యల్లోంచి వాటర్ అనేది బాగా వచ్చింది కదా. ఇలా వచ్చిన వాటర్ని మనం మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని వాటర్ అంతా ఇనికే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇందులో వచ్చిన వాటర్తోనే మనకు రొయ్య అనేది బాగా ఉడికి బాగా ఫ్రై అవుతుంది. ఇలా చక్కగా మనకు గ్రేవీ అనేది దగ్గర పడుతున్న టైంలో ఆయిల్ పైనకి తేలుతున్నప్పుడు సన్నగా చీల్చిన 2 పచ్చిమిరపకాయల ముక్కల్ని అలాగే దాంట్లోకి 2 రెమ్మల కరివేపాకుని వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇలా మనం బాగా టాస్ చేస్తూ గ్రేవీ అంతా ఇనికి మనకు డ్రైగా అయ్యే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు కదపకుండా కలుపుతూ ఉండాలి. ఇలా మనం చూడండి, ఆయిల్ అనేది చక్కగా తేలుతుంది కదా. మరొక 2 to 3 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా డ్రై అయ్యేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా దగ్గర పడుతున్న టైంలో ఒక చిటికెడు గరం మసాలా, దాంట్లోకి సన్నగా తరుకున్న కొత్తిమీర వేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ యమ్మీ అయిన పచ్చి రొయ్యల వేపుడైతే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కానీ బిర్యానీలో కానీ సూపర్గా ఉంటుంది. ఈ రొయ్యల వేపుడు అనేది మనకు గ్రేవీగా ఉంటుంది కాబట్టి అన్నంలో తిన్నప్పుడు సైడ్కి కొద్దిగా చారు పెట్టుకుంటే ఆ రోజుకి కడుపు ఫుల్గా నిండిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఏ విధంగా కుదిరిందో మీ ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.